మరి మీ పేరు చెబితే రైతులకు గుర్తుకొచ్చే ఒక్కటైనా ఒక్కటైనా పథకం ఉందా అని అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని.
నీరు చెట్టు, డ్రిప్ ఇరిగేషన్, రైతు క్షేత్రం, రైతు రథం, వ్యవసాయ పనిముట్లు, సూక్ష్మ పోషకాలు, పంట కుంటలు, చెక్ డ్యాంలు, చెరువుల పునరుద్ధరణ, నదుల అనుసంధానాలు, ప్రకృతి వ్యవసాయం, రుణమాఫీ, రూపాయికే కిలో పశుగ్రాసం, రెయిన్ గన్స్, ఆక్వాకు రాయితీలు, హార్టికల్చర్కు రాయితీలు, సబ్సిడీ విత్తనాలు, పందిరి కూరగాయల రైతులకు సబ్సిడీలు, ఉచిత మల్చింగ్ షీట్లు, ఖరీఫ్ రబీల్లో ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంటు, చంద్రన్న రైతు బీమా, మనకోడి పథకం, ఎరువుల రాయితీలు, భూచేతన పథకం, రైతు సేవా యాప్, సేంద్రియ రైతు రథం, గిట్టుబాటు ధరకు పంటల కొనుగోళ్లు, కౌలు రైతులకు రుణాలు, ప్లాంటిక్స్ యాప్, మొక్కజొన్నకు బోనస్, పశుక్రాంతి ద్వారా పాడిగేదెలు, ఆవులకు బీమా, మినీ గోకులం అంటూ పశువసతి గృహాలు, మామిడి రైతులకు మద్దతు ధర, ఏరువాక భూసార పరీక్షలు, వర్షాలు వస్తే టార్పాలిన్లు, గోనె సంచులు, కాలువల ద్వారా సీమకు కూడా నీరు అందించడం, నీటి ప్రాజెక్టులు, పోలవరం, ఏడాదిలో పట్టిసీమ. చంద్రబాబు అంటే గుర్తుకొచ్చేవన్నీ చెప్పాలంటే సివిల్స్ కు ప్రిపేర్ అయ్యే వ్యాసాలే అవుతాయి.